Hi friends, welcome back to our channel. ఈరోజు మేము మీకు ఒక మంచి సరికొత్త పచ్చడి అని చెప్పొచ్చు. మరి ఎంతమందికి ఈ పచ్చడి తెలుసు అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. చూస్తున్నారు కదా, వెజిటేబుల్స్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది పచ్చడి ఏ పచ్చడి పెడుతున్నానో. సో ఈ రోజు వీడియోలో వచ్చేసి కాకరకాయ పచ్చడి అండి. ఏంటి చాలామంది కాకరకాయ పచ్చడి అంటే బాబోయ్ కూర తినడానికి అల్లాడిపోతున్నాం, మళ్ళీ పచ్చడి కూడా తెచ్చావా తల్లి అనుకుంటున్నారు కదా. లేదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కనుక ఒక్కసారి ట్రై చేశారంటే కనుక అస్సలు వదిలిపెట్టరు. మనం మామిడికాయ పచ్చడిని రెగ్యులర్గా ఒక ముద్ద ఎలా అయితే కొంతమంది తింటారో, ఇది కనుక ట్రై చేశారంటే ఇది కూడా అలాగే తింటారు, అంత బాగుంటుందన్నమాట ఈ కాకరకాయ పచ్చడి అయితే. అసలు కాకరకాయ పచ్చడి అయితే కాకరకాయ అంటేనే కిలోమీటర్ పరిగెత్తే వాళ్ళు ఖచ్చితంగా సెంటీమీటర్ దగ్గరకు వచ్చేస్తారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, అంత బాగుంటుందన్నమాట ఈ పచ్చడి. అసలు ఈ ఎదవ సోదం తాపి ముందు మ్యాటర్లోకి రండమ్మా అంటారా, వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏం లేదండి, మనం ఏదైతే తీసుకుంటున్నామో కాకరకాయలు మేము ఇక్కడ పావు కేజీ తీసుకున్నాము. సో అదే మెజర్మెంట్లో మనం ఇక్కడ ఉల్లిపాయలు పావు కేజీ తీసుకోవాలి, చింతపండు పావు కేజీ తీసుకోవాలి, అలాగే ఉప్పు కలిపిన కారం పావు కేజీ తీసుకోవాలండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఉప్పు కారం రెండు కలిపి పావు కేజీ తీసుకోవాలి, సపరేట్ సపరేట్గా కాదు, బాగా గుర్తుంచుకోండి. ఉప్పు కారం రెండు కలిపి పావు కేజీ తీసుకోవాలి. సపరేట్గా తీసుకుంటే ఇంకా కారం నశానానికి ఎక్కిద్ది, ఇంకేం లేదు, దోలు తీరిపోయింది మనకి. సో అందుకోసం అనేసి ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇలా తీసుకున్న అన్ని ఆయిల్ కూడా 200 ml తీసుకోవాలి. ఇలా మెజర్మెంట్స్ తీసుకున్న ఈక్వల్ మెజర్మెంట్స్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఫస్ట్ కాకరకాయలని మనం పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఉల్లిపాయలు సపరేట్గా పేస్ట్ చేసుకోవాలి. ఏదైనా సరే సపరేట్గా పేస్ట్ చేసుకోండి, లేదంటే కనుక మిక్సీ వేయటానికి కుదరదు. అలాగే చింతపండు అంతా కూడాను మనకి పేస్ట్ లాగా అయ్యి జిడ్డు జిడ్డులాగా అలా కొంచెం తేడాగా ఉంటుంది అనమాట. అందుకోసం అనేసి వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ కాకరకాయలు, తర్వాత ఉల్లిపాయలు వేసి, తర్వాత దాంట్లో కొంచెం చింతపండు బాగా కలిపేసి తర్వాత వాటిని మిక్సీ వేయాలి. మీరు కలుపుకున్న ఊరిక పై పైన వేశారంటే కనుక చింతపండు అనేది మిక్సీ అవ్వదన్నమాట. ఇలా మనం ముందుగానే ఒక బౌల్లో కానీ దేంట్లో అయినా బాగా కలుపుకొని తర్వాత దాన్ని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. సో ఇదంతా మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉప్పు కలిపిన కారం తీసుకున్నాము, దాన్ని మళ్ళీ ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. కలుపుతుంటుంటే నాకైతే నోరు ఊరుతుందనమాట, అంత ఇష్టం నాకు ఈ కాకరకాయ పచ్చడి. సో చూడండి, ఈ విధంగా అయితే కనుక చక్కగా మొత్తం చేత్తోనే కలుపుకోవాలి. మిక్సీలో వేసారంటే కనుక కొంచెం ఉప్పు కారం మిక్సీ వేసేసి కొంచెం వాటరిష్గా అయినట్టుగా బాగుండదు అనమాట. సో అందుకోసం ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బాండి పెట్టుకొని మనం ఆయిల్ 200 ml అనుకున్నాం కదా, 200 ml oil add చేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న కాకరకాయ పేస్ట్ని ఏదైతే ఉందో అది యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలి.
కలుపుతూనే ఉండాలి. చూడండి ఇప్పుడు ఎంత ఎర్రగా ఉంది కదా పచ్చడి, అదే మనం ఏదైతే మిక్స్ చేసుకుని వేసుకున్నామో అదనమాట. దాన్ని మనం అస్సలు ఆపకూడదండి, కలుపుతూనే ఉండాలి. మినిమం 15 మినిట్స్ పడుతుంది ఖచ్చితంగా, ఆపకుండా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే అడుగంటిందంటే కనుక మాడిపోతుంది. సో అందుకోసం కలుపుతూ ఉండండి. ఫస్ట్ వచ్చేసి మనం ఇలా కలిపితే ఏంటంటే ఆయిల్ అంతా కూడా పచ్చడి లోపలికి పచ్చడి తీసేసుకుంటుంది అంతా ఆయిల్ కూడా. ఈ విధంగా ఇంకా కలుపుతూనే ఉండాలి. బాగా టైం 15 మినిట్స్ అండి, అంతకంటే ఎక్కువేం పట్టదు. సో చూడండి పచ్చడి అయితే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ బిల్డప్ ఎక్కువ ఇస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు పావు కేజీ కాకపోయినా కూడా జస్ట్ ఒకే ఒక్క కాకరకాయ తీసుకోండి. ఒక్క చిన్న కాకరకాయ తీసుకుని దాని మెజర్మెంట్ ఎంత ఉందో సేమ్ మెజర్మెంట్స్తో అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని చెయ్యండి. ఒక్క కాకరకాయతో అయినా కూడా చాలా బాగా వస్తుందండి. మనకి ఒక కాకరకాయ మినిమం ఒక 50 గ్రామ్స్ ఉన్నా కూడా ఇలా 3-4 మొత్తం 4 ఐటమ్స్ 50 గ్రామ్స్ పావు కేజీ పచ్చడి అవుతుంది. సో అందుకోసం ఒక్క కాకరకాయతో చేసుకున్నా కూడా చాలా అంటే చాలా ఎక్కువ వస్తుంది పచ్చడి. మేము ఇప్పుడు మొత్తం కూడా అన్నీ పావు కేజీ పావు కేజీ చేసి ఆల్మోస్ట్ పచ్చడి వచ్చేసి కేజీ పచ్చడి అయిపోయింది. సో అందుకోసం అనేసి మీకు కావాలి అనుకుంటే ఎలా వస్తుందని డౌట్ అనుకున్నా కూడా ఒక చిన్న కాకరకాయతో అయినా కూడా చేసుకోవచ్చు ఈక్వల్ మెజర్మెంట్స్తో. సో చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడాను పచ్చడి తీసేసుకుంది. ఇంకా కలుపుతూనే ఉంటూ ఉంటే తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తూ ఉంటుందండి. మనం కర్రీస్ అయిపోయిన తర్వాత సైడ్కి ఆయిల్ ఎలా అయితే పైకి వస్తే మనం కర్రీ అయిపోయింది అనుకుంటామో సేమ్ అలాగే దీనికి కూడా సేమ్ అంతే. ఆయిల్ అనేది పైకి మనకి బబుల్స్ లాగా వస్తూ ఉంటుంటే అప్పుడు మనకి మొత్తం కూడా పచ్చడిలోకి వెళ్ళిపోయింది. అంత ఆయిల్ అంతా కూడాను పచ్చడి తీసేసుకుంది. సో అలా అనమాట. మనకి కలర్ కూడా తెలుస్తుందండి. వేసేటప్పుడు మనకి బాగా మంచి రెడ్ కలర్లో ఉంటుంది. ఆ పచ్చడి అయిపోయేసరికి మనకి బాగా డార్క్ మెరూన్ కలర్కి వచ్చేస్తుంది. చూడండి బబుల్స్ ఫామ్ అవుతుందా ఆయిల్. సో ఈ స్టేజ్లో మనం ఇంకా స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. సో చూడండి ఆయిల్ అనేది ఇప్పుడు రిలీజ్ అవుతుంది పచ్చడి నుంచి లైట్గా. సో కలర్ కూడా మనకి మెరూన్ కలర్కి వచ్చేస్తుంది. ఫస్ట్ వచ్చేసి మనకి మంచి రెడ్ కలర్లో ఉంటుంది, బట్ తర్వాత మనకి బాగా మెరూన్ కలర్లోకి వస్తుంది. అప్పుడు పచ్చడి అసలు ఎక్సలెంట్గా వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ కాకరకాయ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్లో మళ్ళీ ఒక 2 to 3 spoons ఇలా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి ఖచ్చితంగా. మనం కారం చెక్ చేసుకొని ఒకసారి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోండి. మాకైతే ఇక్కడ ఇంకొంచెం ఉప్పు పడుతుంది అనిపించింది. మేము ఇక్కడ కొంచెం ఒక 2 స్పూన్స్ ఉప్పు అనేది యాడ్ చేసామన్నమాట. ఎందుకంటే మనం కారం ఒక్కొక్కసారి మనకి బాగా ఘాటుగా వస్తుంది, ఒక్కొక్కసారి చాలా స్పైసీ తక్కువగా అనిపిస్తుంది. సో అలా అంటప్పుడు ఉప్పు అనేది కొంచెం అటు ఇటు అవుతుంది, చూసి వేసుకోండి. Thank you friends, bye.